వీళ్ళు రాష్ట్రంలో బాలులు మరియు మహిళలపై దాడులు మరియు అత్యాచారాలు పెరుగుతున్నాయన్న విషయం వాస్తవమే అడిగారు అధ్యక్ష కాదు అధ్యక్ష అది తప్ప అధ్యక్ష ముఖ్యంగా వాళ్ళకు సంబంధించిన రెండో ప్రశ్న ఉత్పన్నం కాదు అధ్యక్ష మూడో ప్రశ్నకి సమాధానం ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు పద్దెనిమిది వేల నూట పద్నాలుగు కేసులు నమోదైతే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు పదహారు వేల ఎనిమిది వందల తొమ్మిది కేసులు నమోదయ్యాయి అధ్యక్ష ఓవరాల్గా చూసుకుంటే లాస్ట్ కంపారిజన్ చూసుకుంటే అధ్యక్ష సుమారుగా ఏడు పాయింట్ రెండు శాతం క్రైమ్ క్రైమ్ రేటు తగ్గింది అధ్యక్ష క్వశ్చన్ నెంబర్ సెవెన్ థర్టీన్ వంగళపూడి ధన్యవాదాలు అధ్యక్ష సభ్యులడిగిన క్వశ్చన్ ప్రకారం అధ్యక్ష గంజాయి సాగు గత సంవత్సరాల్లో సుమారుగా పదకొండు వేల ఎకరాల నుంచి ప్రస్తుతం సాగు దగ్గర మనం చూసుకుంటే వంద ఎకరాల కన్నా తక్కువగా ఈరోజు గంజాయి ఉండడం చెప్పడం అనేది నిజంగా మనం గర్వపడే విషయం అధ్యక్ష ఎందుకంటే సుమారుగా పదకొండు వేల ఎకరాల నుంచి ఈరోజు వంద ఎకరాల కన్నా తక్కువగా గంజాయి సాగు ఉండే పరిస్థితి ఉంది దాన్ని కూడా నిర్వీర్యం చేయడానికి ఇప్పుడు ఈగల్ టీం ఏదైతే ఉందో గౌరవ చంద్రబాబు నాయుడు గారు మన ఇండియా మన సీఎం గారు ఏర్పాటు చేసిన ఈగల్ టీం కూడా దాని మీద కృషి చేస్తుంది అధ్యక్ష మాదక ద్రవ్యాల మీద కఠినమైన నిబంధనలు అమలు చేయడం వల్ల అధ్యక్ష అరెస్టుల సంఖ్య కూడా చాలా పెరిగింది అధ్యక్ష లాస్ట్ మనం అబ్జర్వ్ చేసుకుంటే అధ్యక్ష ఒకటి పది రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పంతొమ్మిది వందల తొంభై ఐదు అరెస్ట్ అయితే అధ్యక్ష నిందితులు అరెస్ట్ అయితే ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు రెండు వేల ఐదు వందల పదమూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష మూడో ప్రశ్నకి వర్తించదు అధ్యక్ష కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఈ గంజాయి డ్రగ్స్ యొక్క రాకపోకలపై ఉక్కుపాదం మోపాలనే దృఢ సంకల్పంతో చర్యలు చేపడుతున్నారు అధ్యక్ష అయినప్పటికీ గత ప్రభుత్వ దుర్మార్గ పాలన వలన వాడి తీరు వలన ప్రతి చిల్లర కొట్టులో సర్వసాధారణంగా చిన్నపిల్లలకు సైతం విచ్చలవిడిగా అందుబాటులో దొరుకుతున్న నేపథ్యంలో ఇంకా వీటికి అడ్డుకట్ట వేయలేకపోతున్నాం అధ్యక్ష అధ్యక్ష రాష్ట్రంలో ఉద్యోగ కల్పన ఉపాధి కల్పన యువతకు ఎలా ఇవ్వాలి అని తప్పన పడుతున్న కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ప్రశ్నించే గొంతుగా దేశశక్తిగా ఉండాల్సిన యువతని అన్ని విధాలా నిర్వీర్యం చేసి ఈరోజు ప్రతి నియోజకవర్గానికి ఒక రీహాబిలిటేషన్ సెంటరు టీ అడిక్షన్ సెంటర్స్ అత్యవసరంగా ఏర్పాటు చేసుకోవాల్సిన దుస్థితిని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు అధ్యక్ష గత పాలకులు అధ్యక్ష టీడీపీ హయాంలో శివారు ప్రాంతాల్లో చెక్ పోస్టులు పాట్రోలింగ్ ప్రహార చాలా సమర్థవంతంగా కొనసాగేవు అధ్యక్ష గడిచిన ఐదేళ్లలో ఈ తరగా ఈ తరహా నిఘాని పూర్తిగా తీసేయడం జరిగింది అధ్యక్ష పట్టపగలే జనావాసాల మధ్యలో ఈ గంజాయి డ్రగ్స్ సేకరణ విపరీతంగా జరుగుతున్నది అధ్యక్ష అధ్యక్ష మీ ద్వారా మంత్రివర్యుల్ని కోరుతున్నాను అధ్యక్ష పూర్తిగా అర్బన్ ప్రాంతం అవడం వల్ల మా ఈ ప్రాంతంలో స్టూడెంట్స్ అదేవిధంగా బయట ప్రాంతాల నుంచి వచ్చే వాసులు చాలామంది ఉండడం వలన వీటి పట్ల ఈ వినియోగం పట్ల అవగాహన ఏర్పాటు చేయాలి అధ్యక్ష అదేవిధంగా విపరీతమైన డ్రగ్స్ ఈరోజు వాడుతున్న నేపథ్యంలో బోల్డెన్ అరెస్టులు కూడా జరుగుతున్నాయి అధ్యక్ష ఎన్నో రకాలుగా పేపర్లో చూస్తున్నాం అధ్యక్ష మా నియోజకవర్గం నుంచి కాబట్టి ఆ ప్యాట్రోలింగ్ వ్యవస్థ అదేవిధంగా అవసరమైన ప్రాంతాల్లో చెక్ పోస్ట్ని ఏర్పాటు చేసి సీసీ కెమెరాలను కూడా అత్యవసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాల్సిందిగా మంత్రివర్యులు కోరుకుంటున్నాను అధ్యక్ష రాష్ట్రంలో ఈ ద్రవ్యాల విషయం వస్తే ఈ స్కూల్స్ దగ్గర సరౌండింగ్లో ఉన్న కూల్ డ్రింక్ షాప్లో కానీ దాంట్లో కానీ మరి ఏ మత్తు పదార్థం కలుపుతున్నారో తెలియదు కానీ ఆ మత్తు పదార్థం ఇచ్చి ఆడపిల్లలకి ముఖ్యంగా వాళ్ళకి షాప్ కూల్ డ్రింక్ తాగితే దాంట్లో ఏదో కలిపి వాళ్ళని అలవాటు చేసి వాళ్ళ ద్వారా మిగతా ఆడపిల్లలను కూడా అట్రాక్ట్ చేసి దాని ద్వారా వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసే పరిస్థితి ఉంది అధ్యక్ష అధ్యక్ష దీని మీద మంత్రిగారికి ఆ చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్లో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ యొక్క స్కూల్స్ మీద ఒక నిఘా వేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష రెండో పాయింట్ ఏంటంటే గాంజా తగ్గుముఖం పట్టింది కానీ వాటి మీద ఏమాత్రము ఈజీగా తీసుకోకుండా దాని మీద ఇంకా కఠిన చర్యలు తీసుకొని వాళ్ళ మీద ఈ పెడ్లర్స్ మీద కఠినమైన కేసులు బుక్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ముఖ్యంగా ఈ గాంజా తగ్గుముఖం పట్టింది కానీ ఇప్పుడు కొత్తగా సమాజంలో కనపడుతోంది ఏంటంటే కిల్లర్స్ అత్యంత ప్రమాదకరమై డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్తో మాత్రమే ఇచ్చే పెయిన్ కిల్లర్స్ని ఈ యొక్క మెడికల్ షాప్ వాళ్ళు తప్పు మార్గాల ద్వారా వాటి ప్రొక్యూర్ చేసి అంటే కొరియర్ ద్వారా అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఇంకో ప్రాంతానికి ఇంకో ప్రాంతానికి లాస్ట్ వీళ్ళ దగ్గరకు వచ్చే విధంగా అంటే దాన్ని ఎలా కనుక్కోలో ఎలా వస్తుందో కూడా ఒక ఛాలెంజింగ్ పోలీసులకు ఛాలెంజ్ అయ్యే విధంగా తీసుకొచ్చేసి ఈ యొక్క పెయిన్ కి యంగ్స్టర్స్కి యూత్కి అంటే పద్దెనిమిది సంవత్సరాలు తక్కువ ఉన్న పిల్లలకు అంటే పన్నెండు పదకొండు సంవత్సరాలు ఉన్న పిల్లలకు అమ్మి దాన్ని వాళ్ళు ఇంజెక్షన్స్ రూపంలో ఎక్కించుకుంటున్నారు అధ్యక్ష బల్క్లో దానివల్ల వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటా ఉంది ఇంట్లో వాళ్ళు తల్లుల దగ్గర వాళ్ళని కొట్టి వాళ్ళని హింసించి కూడా డబ్బులు దొంగతనం చేయడం కానీ వాళ్ళని హింసించి తీసుకుపోవడం జరుగుతుంది వీటిని కొనుక్కోవడానికి రెండో విషయం ఏంటంటే ఈ యొక్క ఈ యొక్క కిల్లర్స్ వాడడం వల్ల దాన్ని ఒక గ్రూప్ ఒకటేసారి ఒకటే ఇంజెక్షన్లో ఎక్కించుకొని తా ఎక్కించుకోవడం వల్ల అంటు అంటువ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది అధ్యక్ష మరి దీన్ని హోమ్ మినిస్టర్ గారు ఎలా కంట్రోల్ చేస్తారో దీన్ని మెడికల్ షాప్స్ మీద ఎలా రైడ్ చేస్తారో మళ్ళీ కొరియర్ సంబంధంగా వస్తున్నాయి కాబట్టి దాని మీద ఎలా తీస్తారు అనేది వాళ్ళు సంపూర్ణంగా దాని మీద ఒక విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ముఖ్యంగా ఇప్పుడు గాంజా వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ పెయిన్ కిల్లర్స్ కన్జంప్షన్ ఎక్కువ పెరిగిపోయింది దీన్ని కంట్రోల్ కూడా చేయడం కూడా చాలా కష్టం అయిపోతుంది దీన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నారు అధ్యక్ష మీ ద్వారా థ్యాంక్ యూ అధ్యక్ష మీ నియోజకవర్గం వరకు ఏం చేయాలో మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు అన్ని మంత్రి గారి మీద కాదు శ్రావణ్ గారు సమయం చాలా తక్కువ క్లుప్తంగా మీ ప్రశ్న చాలా ముఖ్యమైన సబ్జెక్ట్ కాబట్టి అడిగాము అధ్యక్ష ధన్యవాదాలు మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు పదకొండు వేల ఎకరాల నుంచి వంద ఎకరాలకి పడిపోయింది సాగు అని చెప్పడం చాలా సంతోషదాయకం ఆనందదాయకం అభినందనీయం కూడా అధ్యక్ష అయితే ఆ పదకొండు వేల ఎకరాలు ఎక్కడ ఉన్నాయి అందులో వంద ఎకరాలకు దిగజారిపోయినప్పుడు ఆ వంద ఎకరాలు ఎక్కడ ఇది ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగానికి ఆ స్థానికంగా ఉన్న అధికార యంత్రాంగానికి స్పష్టంగా తెలుసు కానీ ఇప్పుడు తోటి సభ్యురాలు మాధవి గారు చెప్పినట్టుగా ఇది రూపం మారింది అధ్యక్ష అంటే పొడి రూపంలో నుంచి లిక్విడ్ రూపానికి వస్తాము ఈ లిక్విడ్ రూపంలో వచ్చిన దాన్ని అరికట్టడానికి మీరేం చర్యలు తీసుకుంటున్నారు అదే కాకుండా కొన్ని ప్రత్యేకమైన సెంటర్స్ ఉన్నాయి ఇప్పుడు మాధవి గారు చెప్పారు స్కూల్స్ దగ్గర ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర అదేవిధంగా కొన్ని టిడ్కో హౌసెస్ ఎలాట్ అయ్యి కేటాయింపులు జరిపి అందులో మనుషులకు ఇవ్వని ప్రదేశాలు ఇవన్నీ కొన్ని పర్టికులర్ సెంటర్స్ ఉన్నాయి ఈ సెంటర్స్ మీద గస్తీ ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి యాక్చువల్గా ఇదివరకు గస్తీ ఏర్పాటు ఉండటం వల్ల ఈ ఇటువంటివన్నీ తగ్గాయి ఇప్పుడు పోలీస్ యంత్రాంగం అంతా కొన్ని పనులు కేటాయిస్తున్నారు తప్ప రోజు గస్తీ తిరిగి ఆ పర్టికులర్ పాయింట్స్ని టచ్ చేసి ఇక్కడ ఎవరెవరు తిరుగుతున్నారు ఏ ఏ ఏ ఏ ఏ ఏ రకమైన యాక్టివిటీ జరుగుతుందని చేసే పరిస్థితి లేదు అధ్యక్ష అట్ని ఇంప్రూవ్ చేయాలని కోరుతున్నాను అంతేకాదు వేరు వేరు రూపాలు వస్తున్నాయి ఒక లిక్విడే కాకుండా వైట్నర్ అని ఇట్ డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ వస్తూ ఉంది అందుబాటులో వస్తుంది వాటికి కూడా సంబంధించిన విషయాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి దాని మీద కూడా హోం మంత్రి గారు సమాధానం చెప్పాలని కోరుతున్నారు అధ్యక్ష మళ్ళీ ఏంటి గారు మా పరిధిలో ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది బాధితులను కూడా తీసుకెళ్లి చూపించడం జరిగింది కానీ ఇది ఒక కాన్స్టెన్సీ లెవెల్లో మా లెవెల్లో చేసే విషయం కాదు అధ్యక్ష ఒక అంటే ఇప్పుడు తాడిపత్రి నుంచి ప్రొద్దుటూరు వచ్చి ప్రొద్దుటూరు నుంచి కడపకొస్తోందంటే ప్రభుత్వ పరంగా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది మా తాహెత్తుకు మించిన సమస్య అధ్యక్ష ఇది అంటే మాధవ్ గారు కానీ ఒక్క హోంశాఖ బాధ్యత కాదు ప్రతి ఎమ్మెల్యే కూడా ఇది బాధ్యత తీసుకుంటే మీరు అన్నట్టు మూడు నాలుగు నియోజకవర్గాలు చెప్పారు ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా బాధ్యత తీసుకుంటే ఇది అంత కష్టం కాదు అంటే వి హావ్ టు గివ్ అవర్ హెల్పింగ్ హ్యాండ్ యాజ్ ఎంఎల్ఏస్ టు ది ఆనరబుల్ హోమ్ మినిస్టర్ దెన్ ఓన్లీ దేర్ వుడ్ బి అ కాంప్రహెన్సివ్ సొల్యూషన్ కొరియర్ కంపెనీల మీద నిఘా వేయాల్సిన అవసరం ఉంది దాంతో పాటు మెడికల్ షాప్స్ మీద సీరియస్ రైడ్స్ చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళు ఏ విధమైన బిల్లులు లేకుండా వీటిని తెచ్చుకుంటున్నారు కాబట్టి ఇది పెద్ద సమస్య ఇప్పుడు ఏంటంటే గాంజా అంటే ఒక చోట కూర్చొని చేయడం అవుతుంది ఇదేముంది ఒక ఇంజక్షన్ తీసేసుకొని పెట్టుకుంటే ఆ రోజుకి అయిపోయా దాదాపు దీని మీద కొన్ని వేల మంది పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు అది కూడా రేఖన కింద ఉన్న పిల్లలు పని చేసుకున్న పిల్లలు డబ్బు లేని పిల్లలు వీళ్ళు దాని మీద అడిక్ట్ అవుతున్నారు దానివల్ల చాలా సమస్యలు పెరుగుతున్నాయి అదే గారు అన్ని ప్రశ్నలకు సమాధానం అధ్యక్ష గౌరవ సభ్యులు గల మాధవి గారు రెడబ్ మాధవి గారు శ్రావణ్ గారు అందరూ కూడా చాలా అంటే ఇప్పుడు ఈ గాంజాని ఎలా నిరోధించాలి గాంజా మీద ఉక్కు పదం ఎలా మోపాలి అనే దాని మీద చాలా సీరియస్గా డిస్కషన్ కూడా జరిగింది అధ్యక్ష దీని మీద మనం గవర్నమెంట్లోకి వచ్చిన వెంటనే ఎన్డీఏ గవర్ కూటమి గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌరవ ముఖ్యమంత్రి గారు డిపార్ట్మెంట్ వాళ్ళందరితోని కూడా కూర్చొని ఈ గాంజా ఎక్కువగా ఉండటం వల్ల లాస్ట్ గవర్నమెంట్లో ఈ గాంజా డ్రగ్స్ వినియోగం కానీ రవాణా కానీ విపరీతంగా అయిపోవటం ఎక్కడైనా గాంజా దొరికినా డ్రగ్స్ దొరికినా దానికి సెంటర్ పాయింట్ ఆంధ్రప్రదేశ్ అవడం లాస్ట్ గవర్నమెంట్లో మనం చూసాం దీని నేపథ్యంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్రిమ్ క్రైమ్ రేట్ని తగ్గించాలి అంటే ఈ గాంజాను అరికట్టాలి లే అదేవిధంగా డ్రగ్స్ని అరికట్టాలి అనే ఏకైక ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఒక ఏర్పాటు చేసుకుని ఈగల్ అని ఒక సపరేట్గా ఒక వింగ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా జిఓఎంఎస్ నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్ మొన్ననే మొన్న ఇచ్చారు అధ్యక్ష మొన్న బడ్జెట్లో కూడా ఈగల్కి సపరేట్గా ఒక బడ్జెట్ని కూడా కేటాయించారు అధ్యక్ష ఒక ఐజీ లెవెల్ ఆఫీసర్ని డిఐజీ లెవెల్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి ఒక టీమ్ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి జిల్లాలోని కూడా ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేయడం అదేవిధంగా నార్కోటిక్ పోలీస్ స్టేషన్స్ని ప్రతి జిల్లాలో సుమారుగా ఇరవై ఆరు జిల్లాల్లోని కూడా అధ్యక్ష అధ్యక్ష నార్కోటిక్ కంట్రోల్ సెల్స్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది అధ్యక్ష ఇందాక మన సభ్యులు మాట్లాడుతున్నప్పుడు పదకొండు వేల ఎకరాల నుంచి మనకు వంద ఎకరాల వరకు రావటం అనేది సంతోషంగా ఉంది అని చెప్పారు దీన్ని కూడా ఎలా కంట్రోల్ చేయాలి దానికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పుగా చెప్పారు అధ్యక్ష అది ఉండటానికి నిజంగా ఒక ఇరవై హాట్స్పాట్లను కూడా ఈగల్ టీమ్ అదేవిధంగా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేశారు అధ్యక్ష సుమారుగా మనం చూసుకుంటే అధ్యక్ష నెంబర్ ఆఫ్ విలేజెస్ చూసుకుంటే దగ్గర దగ్గర ఏడు విలేజెస్లో అధ్యక్ష మూడు వందల ఐదు అంటే మండలాల్లో ఏడు మండలాల్లో మూడు వందల డెబ్బై ఐదు విలేజెస్లో ఈ హాట్స్పాట్స్ని గుర్తించి కల్టివేషన్ చేయకుండా తీసుకునే బాధ్యతను కూడా తీసుకున్నారు అధ్యక్ష ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అధ్యక్ష మూడు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ ఇందులోని గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు హ్యాబిచువల్ ఎఫెండర్స్ అధ్యక్ష కల్టివేషన్ చేస్తూనే ఉంటారు ఎంతమంది చెప్పనండి ఎన్ని చేయనియండి వాళ్ళు అక్కడ కల్టివేషన్ చేస్తూనే ఉంటారు అనమాట మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఆల్టర్నేట్ క్రాప్స్ ఇచ్చి ఈ సంవత్సరం ఒక ప్లాంట్ కూడా వేసుకునే పరిస్థితి లేకుండా వాళ్ళని మోటివేట్ చేసుకుని వాళ్ళు మన కంట్రోల్లో పెట్టుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష దీనికి చెప్పేది ఏంటంటే ఏ రకంగా తగ్గించారు పదకొండు వేల ఎకరాల నుంచి వంద ఎకరాల వరకు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాం అధ్యక్ష సుమారుగా ఈ గంజాయి సాగు చేసిన తర్వాత నుంచి తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కూడా చూసుకుంటే అధ్యక్ష మనకి మిగతా రాష్ట్రాల నుంచి ఈ మధ్యకాలంలో మనం గాంజా పట్టుకున్నాం అధ్యక్ష దగ్గర దగ్గర నలభై వేల ఎనభై ఎనభై ఎనిమిది కిలోల గంజాయిని మనం పట్టుకున్నాం అధ్యక్ష ఐదు వందల అరవై నాలుగు వాహనాలను జప్తు చేయడం జరిగింది అధ్యక్ష అంటే సుమారుగా మనం చూసుకుంటే అధ్యక్ష మన దగ్గర కల్టివేషన్ కన్నా ఈ చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి మన దగ్గరకు వచ్చే ట్రాన్స్పోర్టేషన్ చాలా ఎక్కువగా ఉంది అధ్యక్ష దీని నేపథ్యంలో ఇమీడియట్గా హోంశాఖ అదేవిధంగా ఈగల్ టీం వాళ్ళు కలిపి ఒక ఇంటర్ స్టేట్ కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి అదేవిధంగా ఒక సెల్ను కూడా ఏర్పాటు చేసుకోవడానికి కూడా నిర్ణయించుకున్నాం అధ్యక్ష దాని మీద ఆల్రెడీ స్టేట్ లెవెల్ కమిటీ కూడా ఒకటి ఫామ్ అయింది అధ్యక్ష సీఎస్ గారు ఆధ్వర్యంలో ఒక స్టేట్ లెవెల్ కమిటీ అదేవిధంగా మనకి డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీస్ కూడా ఇందులో ఉన్నాయి అధ్యక్ష డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ మన మనకి ఆధ్వర్యంలో మన ఎస్పీ గారు చైర్మన్గా ఉండి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష అంటే ఇవే కాకుండా అధ్యక్ష సుమారుగా ఇప్పుడు ఇందాక మన రెడ్డప్ప మాధవి గారు అదేవిధంగా మన గల్ల మాధవి గారు చెప్పినప్పుడు ఏదైతే స్కూల్స్ లోనే ఎక్కువగా ఈ గాంజా అన్నది వినియోగం ఎక్కువగా అయింది ఈ గాంజా కూడా విపరీతంగా మార్పు చెందింది అధ్యక్ష గాంజాలో కూడా డ్రై గాంజా అని లిక్విడ్ గాంజా అని వీళ్ళు కొంత గాంజా పెర్సంటేజ్ ఇప్పుడు ఏదైతే నాకు మొన్న ఒక టీచర్ కూడా ఒక గ్లూకు సంబంధించిన ఒక ఫోటో పెట్టారు అధ్యక్ష ఆ గ్లూకు సంబంధించి ఎక్కువ పిల్లలు వాడుతున్నారు అదేంటో ఒకసారి చెక్ చేయించండి అని కూడా నాకు కూడా పంపించడం జరిగింది అధ్యక్ష ఈ గ్లూస్ కానీ ఈ పెయిన్ కిల్లర్స్ అంటే రూపం మార్చుకొని గాంజాయి ప్రకి ప్రత్యామ్నాయంగా గాంజాయితో కలిసినవి ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష దీనిని ఎట్టి పరిస్థితుల్లోని గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా మనం క్లియర్ చేయాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఎస్పెషల్లీ గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈరోజు స్కూల్స్లో కూడా ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష దానికి సపరేట్గా ఒక జీవో కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష మెమో నెంబర్ ట్వంటీ సెవెన్ వన్ ఫోర్ సెవెన్ త్రీ బై ఎంఎస్ బై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మొన్న టెన్త్ ఫిబ్రవరి అయినా ఇది సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది అధ్యక్ష దీన్ని బట్టి స్కూల్స్లోని కూడా ఈగల్ టీమ్ని ఏర్పాటు చేయడం ఈగల్ ద్వారా ఈగల్ టీమ్ ద్వారా చిన్న పిల్లలకి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం ఎవరైనా ఇటువంటి బారిన పడి వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితులు కానీ అవతల వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితి కానీ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ కనీస టీచర్స్కి ఇవ్వడం హెచ్ఎంకి ఇవ్వడం వాళ్ళు డిఎడిక్షన్ సెంటర్లోకి కూడా వాళ్ళని పంపించి ఏర్పాటు చేయడం ఇదంతా ఒక ప్రొసీజర్ ప్రకారం చేయడానికి ఈరోజు గవర్నమెంట్ కూడా సిద్ధపడింది అధ్యక్ష గ్రామాల లెవెల్లోనే కాదు పాఠశాల లెవెల్లోని కూడా గాంజా నిర్మూలించాలి అనుకుంటే ఈగల్ టీమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉపయోగపడే పరిస్థితి ఉంది దయచేసి ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో నియోజకవర్గ పరిధిలో ఉన్న స్కూల్స్ అన్నింటిలోని కూడా ఈ ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేయడం విధంగా వాళ్ళకి కూడా అవేర్నెస్ ఇవ్వటంలో లోకల్ మన ఎమ్మెల్యేస్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలని మంత్రులు కూడా ఇన్వాల్వ్ అవ్వాలని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష విధంగా అధ్యక్ష మనకి ప్రతి పర్టికులర్గా అధ్యక్ష ఈగల్ టీమ్స్తో పాటు ఒక వర్క్ షాప్స్ ఏర్పాటు చేయడం అధ్యక్ష ఈ వర్క్షాప్స్ ఏర్పాటు చేయడం డిఎడిక్షన్ సెంటర్స్ దగ్గర దగ్గర నలభై నాలుగు డిఎడిక్షన్ సెంటర్స్ మన దగ్గర ఉన్నాయి అధ్యక్ష అంటే ప్రైవేటు గవర్నమెంట్ కలుపుకొని వీటన్నిటికీ కూడా అధ్యక్ష వాళ్ళ దగ్గర వాళ్ళని సైకలాజికల్గా వాళ్ళకి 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 ట్రీట్మెంట్ ఇవ్వడానికి కానీ మెడికల్గా ట్రీట్మెంట్ ఇవ్వడానికి కానీ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కానీ వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఉన్న రోజులు కూడా వాళ్ళకి ఫ్రీగా ఏర్పాటు చేసే పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష ప్రత్యేకంగా సబ్ జైల్స్లో కూడా డిఎడిక్షన్ సెంటర్స్ పెట్టడానికి కేంద్ర మంత్రి హోం మంత్రిత్వ శాఖ కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది ఎక్కడైతే జైల్స్ ఉన్నాయో జైల్స్ లోపలే అంటే మళ్ళీ వీళ్ళని బయటకు తీసుకొచ్చి డిఎడిక్షన్ సెంటర్లో జాయిన్ చేసి వాళ్ళకి సపరేట్గా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చి ఇవన్నీ కాకుండా జైల్స్లోనే ఏర్పాటు చేసే విధంగా కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష ప్రత్యేకంగా ఈగల్ టీము ప్రత్యేకంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష వన్ నైన్ సెవెన్ టూ అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేసుకొని దీని ద్వారా ఎక్కడైనా గంజా సాగు జరుగుతుంటే కనుక వాళ్ళు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చే పరిస్థితి కూడా మనం తీసుకున్నాం అధ్యక్ష ఇప్పటికే చాలామంది కూడా మనకు వస్తున్నాయి అధ్యక్ష ప్రత్యేకంగా ఈ కల్టివేషన్ మనం ఎలా ఆపగలిగామంటే ఈ సంవత్సరం మనకి రికార్డు స్థాయిలో నలభై ఆరు లక్షల మొక్కల్ని ఆల్టర్నేటివ్ క్రాప్ని ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఈ ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్లోనే అంటే దగ్గర దగ్గర ఇరవై ఒకటికి సంబంధించిన ఇరవై ఒకటి ఆల్టర్నేటివ్ క్రాప్స్ని కూడా మనకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష అంటే దీని ద్వారా కల్టివేషన్ తగ్గించడం ముఖ్యంగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కానీ రాష్ట్ర హోంమంత్రిత్వ శాఖ కానీ ప్రత్యేకంగా దృష్టి పెట్టి గౌరవ సీఎం గారు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి క్రిమి క్రైమ్ రేటు తగ్గాలి అంటే కనుక కంపల్సరిగా గంజాయి డ్రగ్స్ వినియోగం తగ్గాలి అని ఉక్కుపాదం మోపాలని ప్రత్యేకంగా వీళ్ళకి సీసీటీవీ సీసీటీవీ ఫుటేజెస్ సీసీటీవీస్ అదేవిధంగా డ్రోన్స్ అధ్యక్ష ఆ డ్రోన్స్తో పాటు అధ్యక్ష మనకు చూసుకుంటే అధ్యక్ష వీళ్ళకి డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించుకోవడం ఎడ్డిన్ శాటిలైట్స్ని ఉపయోగించుకోవడం ఆల్టర్నేటివ్ క్రాప్స్ని ఉపయోగించుకోవడం ఓవరాల్గా ఇలా దీన్ని బేస్ చేసుకొని క్రాప్ను మొత్తం అంతా కూడా మనం క్లియర్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు వీటినే కాకుండా అధ్యక్ష ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో కూడా వాళ్ళకి అన్ని రకాలుగా ఒక సబ్సిట్యూషన్